దేవుడు చెప్పాడు, మీరు శక్తి పొంది నాకు సాక్షులై ఉండెదరు. మనము యేసు ప్రభుకి సాక్షులమై ఉండాలి. యేసు ప్రభుకి మనం సాక్షులమై ఉండాలి. యేసు ప్రభుకి మనం సాక్షులమై ఉండాలి. ఆ యేసు ప్రభుకి మనం సాక్షులమై ఉండాలి. అపోస్తలులు, దేవుని శిష్యులందరూ కూడా దేవుని చేత శక్తి పొంది, పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు దేవునికి సాక్షులై ఉన్నారు. మనం కూడా యేసు గురించి సాక్ష్యం ఇవ్వాలండి. అయ్యగారు గురించి కాదు, సంఘం గురించి కాదు, మన గురించి కాదు, యేసు గురించి సాక్ష్యం వేయండి. యేసు ఆ ప్రభు, మొదట మీరు ఆయన నెరిగి ఉండండి, అప్పుడు ఆయన గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతారు. మొదట మీరు ఆయన రుచి చూడండి, అప్పుడు మీరు ఆ రుచి ఎట్లుందో ప్రజలకు చెప్పగలుగుతారు. ఆయన గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి. కుటుంబంలో ఇవ్వండి, పిల్లలకి ఇవ్వండి, కుటుంబ సభ్యులకి ఇవ్వండి, సంఘంలో ఇవ్వండి, సమాజంలో ఇవ్వండి. ఎవరైనా మనల్ని పొగిడినప్పుడు, ఎవరైనా మనల్ని మెచ్చుకున్నప్పుడు మనము దేవుని వైపు చూచి దేవునికి చెల్లించి దేవునిని వాళ్ళకి చెప్పాలి. నా గొప్పతనం కాదు, నా శక్తి కాదు, ఆ యేసయ్య చేశాడు, ఆ యేసయ్య. నా భక్తి కాదు, నా కన్నీటి ప్రార్థన కాదు, నా నీతి కాదు అని మనం చెప్పగలగాలి. అప్పుడే మనం రక్షణలో ఉన్నట్టు, దేవునికి ఇష్టమైన స్థితిలో ఉన్నట్టు. లేకపోతే ఈ మతపు మురుగుడులో కూరుకుపోతాం, ఈ మతములో కూరుకుపోతాం. Will be dead spiritually. మనం అన్నిటినీ ఆ యేసుకి ఆరోపించాలి. ఆయనకు మనం సాక్షులుగా ఉండాలి. అంతా ఆ యేసుక్రీస్తు ప్రభువే, ఆయన గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి. అది దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. వారందరూ నిలబడ్డారు, మేము ఆయనకు సాక్షులము, ఆయన దేవుని కుమారుడు, పరిశుద్ధుడు, సత్యస్వరూపి, ఆయన పాతి పెట్టబడ్డాడు, మూడవ నాడు తిరిగి లేచాడు, ఆ యేసుకు మేము సాక్షులము అని నిలబడ్డారు. అప్పుడు అక్కడ అందరూ కోపగించుకున్న వారు క్రూరులు వచ్చి వాళ్ళని చంపేశారు. చచ్చిపోయారు వాళ్ళు, they are dead. కానీ ఆత్మీయంగా వారు జీవించారు. పరలోక రాజ్యములో దేవునితో పాటు ఏలుతున్నారు. They are alive. యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని, వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. చూడండి, దేవుని వాక్యమును గైకొన్నారు, దేవుని నిమిత్తమై వారు చనిపోయారు. వారు బ్రతికిన వారై ఆ క్రీస్తుతో కూడా మరల 1000 సంవత్సరములు క్రొత్త భూమి ఆకాశములో రాజ్యము చేశారు, ఏలారు. సహించిన వారమైతే, శ్రమపడిన వారమైతే ఆయనతో కూడా ఏలుతాము. మనం చిన్న చిన్న విషయాలకే మనం వెనుకాడుతా ఉన్నాం. ఇంతవరకు మనం ఏం చేస్తామండి? మనం సాక్షులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడండి. సాక్ష్యం అంటే అది. ఆ ప్రభు అయిన యేసు నా ఆత్మను రక్షించాడు, నా బుద్ధిని మార్చాడు, నా ఆత్మీయ స్థితిని బ్రతికించాడు.
నా మనస్సును మార్చాడు, నా దుర్మార్గతలో నుండి ఆయన నన్ను విడిపించాడు, నా పాపములో నుండి ఆయన బయటికి లాగా వచ్చాడు, నా జీవితమును, ఆత్మీయ జీవితం అంతా మార్చేశాడు ఆ యేసయ్య, ఆ గొప్ప ప్రభువు అని మనం ఆయనకు సాక్ష్యం ఇవ్వాలి. ఈ సాక్ష్యం అంతా కొట్టుకుపోయింది, పనికి రాకుండా అయిపోయింది. ఇప్పుడు సాక్ష్యాలు ఏంటి? సాక్ష్యం చెప్పమంటే నేడు సంఘాల్లో పిచ్చి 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 పనికి మాలిన సాక్ష్యాలు చెప్తున్నారు. ఎందుకండి ఆ పనికి మాలిన సాక్ష్యాలు? ఎవరైనా చెప్పారా ఆదిమ సంఘము నుండి? ఎవరైనా చెప్పారా దేవుని భక్తులు, దేవుని బిడ్డలు అలాంటి పనికి మాలిన సాక్ష్యాలు ఎవరైనా చెప్పారా? ఎవ్వరూ చెప్పలేరు. దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, నా ఉద్యోగంలో ప్రమోషన్ ఇచ్చాడు, నా పిహెచ్డి కంప్లీట్ చేయడానికి దేవుడు సహాయం చేశాడు, నా డాక్టరేట్స్ కంప్లీట్ చేయడానికి సహాయం చేశాడు, ఎంబీబీఎస్ చదివాను, ఎంఎస్ చదివాను, నా ఇంటర్వ్యూలో పాస్ అయిపోయాను, దేవుడు నాకు కొత్త ఇల్లు ఇచ్చాడు. అదే కాకుండా దేవుడు ఆశీర్వదించి ఇంకా ఇల్లు ఇచ్చాడు. నన్ను దేవుడు దీవించి నాకు 4 ఎకరాలకి 8 ఎకరాలు ఇచ్చాడు. Many many more, many more, హద్దు లేదు ఇంకా వాటికి. వాటికి చప్పట్లు, సంతోషాలు, దేవునికి స్తోత్రాలు. ఎంత దిగజారిన స్థితిలో నేటి క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. అది దేవునికి అసహ్యం. అలాగా మనం చేయకూడదు. మనం చూడవలసింది ఆ ప్రభువునే. ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు. మన ఆత్మీయ రక్షణ కొరకు మనం ప్రయాసపడాలండి. ఫిజికల్ థింగ్స్ కొరకు మనం ఎగ్జైట్ అయిపోతూ ఉంటాం, సంతోషపడిపోయి మురిసిపోతూ గంతులేస్తూ ఉంటాం. ఫిజికల్ థింగ్స్, ఏం ఫిజికల్ థింగ్స్? మనకు అనారోగ్యం నుండి, భయంకరమైన వ్యాధి నుండి విడుదల వచ్చింది, స్వస్థత వచ్చింది, ఎగిరి గంతేస్తాం సంతోషంతో. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ నుండి మనకు విడుదల వచ్చింది, అప్పులన్నీ తీరిపోయినాయి, అప్పుడు మనం సంతోషంతో ఎగిరి గంతులు వేస్తాం. మనం ఎగ్జామ్స్ రాసినప్పుడు గొప్ప ఉత్తీర్ణత, మంచి మార్క్స్తో పాస్ అయ్యాం, ఎగిరి సంతోషిస్తాం. ఉద్యోగ ప్రయత్నాల్లో గొప్ప ఉద్యోగం వచ్చింది, సంతోషిస్తాం. మన ఆస్తి పెరిగింది, సంతోషిస్తాం. మన పంట పండింది, సంతోషిస్తాం. ఇవన్నీ విషయాలు ఫిజికల్ విషయాల్లో మనము ఉల్లాసపడిపోతూ, ఉత్సాహపడుతూ దాని కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. అది చాలా భయంకరమైన స్థితి అండి, చాలా భయంకరమైన స్థితి. అలా ఉండకండి. దేవుడు చెప్తున్నాడు, మీకు తెలియజేస్తున్నాడు, అలాగా మీరు చేయకండి. ఆత్మీయ విషయం కొరకు దేవునికి మనకు సమాధాన స్థితి ఉందా? ఎప్పుడు ఉంటుంది? ఆయన చెప్పినది చేస్తూనే ఉంటుంది, లేకపోతే ఉండదు. అప్పుడు మనం ఆయన దగ్గర క్షమాపణ కోరాలి. ప్రభువా నన్ను క్షమించు, నువ్వు చెప్పినది చేయలేదు, నీకు ఇష్టం లేకుండా నేను చేశాను, నీకు నచ్చనిది చేశాను, నువ్వు చెప్పినా కానీ నేను చేయట్లేదు, నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు, నన్ను మార్చు తండ్రి, నాకు సహాయం చేయి, నువ్వు చెప్పినట్టు చేయడానికి సహాయం చేయి, నీకు ఇష్టమైనట్టు ఉండడానికి సహాయం చేయి అని ప్రభువుని అడగాలి. అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. అప్పుడు మనం ఎగ్జైట్ అవ్వాలి, అప్పుడు మనం సంతోషించాలి, ఎగిరి గంతేయాలి. అది రక్షణ ఆనందం. ఆయన చెప్పినది మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు సంతోషం.
చిన్న కుమారుడు సంతోషములో పాలు పొందాడు. పెద్ద కుమారుడు ఇల్లంతా సంతోషిస్తూ ఉంటే ఆయన దుఃఖముతో మూతి ముడుచుకొని బయట ఉన్నాడు. జక్కయ్య సంతోషముతో ఎంతో ఆనందముతో నిండిపోయి గంతులేస్తా ఉన్నాడు. ఒక ధనవంతుడు వచ్చాడు, ముఖం ముడుచుకొని మార్చుకొని వేదనతో ఆయన తిరిగి వెళ్ళాడు. ఆయన మాట గైకొంటేనే మనకు సంతోషం, ఆయన మాట గైకొనకపోతే మనకు దుఃఖమే మిగులుతుంది. ఒకవేళ ఉన్నా తాత్కాలికమైన సంతోషము, నెమ్మది ఎప్పుడో హఠాత్తున ఆగిపోతుంది. మనం నరకంలో పారవేయబడతాం. దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు కనికరం గలవాడు, ఆయన దయగలవాడు, ఆయన జాలి గలవాడు, ఇంకా ఆవాడు ఈవాడు. కాబట్టి మనల్ని దేవుడు కనికరించేస్తాడు, మనల్ని దేవుడు క్షమించేస్తాడు. ఇలాంటి ఒపీనియన్ తోటి దిగజారిపోతా ఉన్నారు నేడు క్రైస్తవ సమాజం. యేసయ్య అంటున్నాడు, అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. యేసయ్య గొప్పోడు, చాలా మంచోడు, ఆయన చాలా మంచి మాటలు చెప్పాడు. తన భక్తులను దేవుడు చల్లగా చూస్తాడు. ఈ లోకములో అన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఆరోగ్యం ఇస్తాడు, సంపదలు ఇస్తాడు, ఆయురారోగ్యాలు ఇస్తాడు, మనల్ని మంచిగా ఈ లోకంలో బ్రతికిస్తాడు అనే ఒపీనియన్ మనకుందా? మనం అతి భయంకరమైన స్థితిలో ఉన్నాం. ఇది కాదండి, దేవుడు మన కొరకు ప్రాణం పెట్టింది ఈ లోకంలో చల్లగా చూడడానిక కాదండి. ఎంత చల్లగా చూసినా 100 సంవత్సరాల కంటే ఎవరు ఈ లోకంలో ఉండకూడదు. దేవుడు నిర్ణయించిన ఆయుష్కాలం 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అంతే. అంతకంటే ఎక్కువ 100, not more than 100 years. కానీ మనం నిత్యము నివసించాల్సిన రెండు స్థలాలు ఉన్నాయి. ప్రభులో ఉండే రక్షణ పొందితే, ప్రభుని మనం చేర్చుకుంటే, ఆయనను గైకొంటే, ఆయనను వెంబడిస్తే, ఆయనకు అప్పగించుకుంటే, ఆయన చెప్పినట్టు మనం జీవిస్తే, భయముతో మన రక్షణ కొనసాగించుకుంటే, ఆయనకి ఇష్టంగా జీవిస్తే మనం మోక్షం వెళ్తాం, నిత్య జీవం, యుగ యుగములు జీవిస్తాం. లేకపోతే యుగ యుగములు నరకంలో పారవేయబడతాం. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును, పురుగు చావదు, అగ్ని ఆరదు అని యేసయ్య మనకు తెలియజేశాడు. కాబట్టి మనకి యాటిట్యూడ్ ఏమై ఉండాలంటే, ప్రభువా నీవు చెప్పినట్లు నేను చేస్తాను, నీ కొరకు నేను సాక్షిగా ఉంటాను, నేను నీ బిడ్డగా ఉంటాను, భయపడను, అంతే చాలు. ఇది స్టార్టింగ్. ఇలా నిర్ణయించుకున్నప్పుడు దేవుడు మనల్ని బలమిచ్చి నడిపిస్తూ ఉంటాడు. ఇంకా ఇంకా దేవుని కొరకు మనము ధైర్యముతో నిలబడగలుగుతాం. లేకపోతే లేదండి, ప్రజలకు భయపడతాము, లోకానికి భయపడతాం, మరణానికి భయపడతాము, అన్నిటికీ భయపడి అన్నిటికీ లొంగిపోయి సాతాను తొత్తుల వలె జీవిస్తాం. మనలను దేవుడు అంగీకరించడు. మనం ఓడిపోయిన వారం. మనం జయించుచు ఉన్నప్పుడే ప్రభు మనల్ని ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు. కాబట్టి ఈ లోకంలో దేవుని పిల్లలంగా మనం జీవించాలండి. మనం చూడవలసింది ఆ ప్రభువునే. ఆయన మాటలు గుర్తొస్తాయి. మనం ఆయనకి ఇష్టంగా జీవించే అవకాశం ఉంటుంది. ఆయన హెచ్చరిక గుర్తొస్తుంది. మనం బుద్ధి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఆయన మనకిచ్చే జీవాహారము, మనకిచ్చే సంరక్షణ, ఆత్మీయ రక్షణానందం గుర్తొస్తాయి. అప్పుడు మనం ఆయనకు అప్పగించుకునే అవకాశం దొరుకుతుంది. ఆయన దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి ఆయన వద్ద పడి ఉండటానికి నిర్ణయం మనం తీసుకోగలుగుతాం. మనం ఆయన వైపు చూస్తే, మనం ఆయన వైపు చూడాలండి. మనం చనిపోయినా కానీ మనం బ్రతికిన వారంగా ఉంటాం. ఆయన దగ్గర ఉండి కూడా ఆయన వైపు చూడకుండా ఆయన ఇచ్చే గొర్రెపిల్ల, ఆయన ఇచ్చే ఉద్యోగం, ఆయన ఇచ్చే వ్యాపారం, ఆయన ఇచ్చే లాభం, ఆయన ఇచ్చే ఆయురారోగ్యాలు, ఆయన ఇచ్చే ఆస్తులు, ఆయన ఇచ్చే సంపదలు, ఆయన ఇచ్చే ఔన్నత్యాలు, ఆయన ఇచ్చే సుఖ సౌఖ్యాలు, ఈ లోకంలో మనుషులతో ఎంజాయ్, హ్యాపీనెస్, ఇవి మనం చూసినట్లయితే మనం జీవించినా కానీ మనం మృతులమే, ఎప్పుడో కంప్లీట్గా డెడ్ అయిపోతాం. చిన్న కుమారుడు ఆయన బుద్ధి తెచ్చుకొని దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. నాకు దేవుని సన్నిధి ఉంటే చాలు, అంటే పరలోకమందున్న తండ్రి, ఆ తండ్రి యొద్ద నేను నివసిస్తే చాలు, నా కుమారుని హోదా అక్కర్లేదు, అధికారం అక్కర్లేదు, వస్త్రాలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. ఆయన దగ్గర పడి ఉంటాను, ఆయన పని వాళ్ళల్లో ఒకనిగా ఉంటాను, ఆయన కూలి వాళ్ళల్లో ఒకరిగా ఉంటాను, కానీ నాకు తండ్రి యొద్ద ఉండాలి, ఆయన పెట్టే అన్నం తింటే చాలు అని నిర్ణయించుకున్నాడు. ఆయన జీవించాడు. ఇదిగో నీ తమ్ముడు చనిపోయి బ్రతికెను. అక్కడ ఉన్నాడు అన్న, జీవించుచున్నాడన్న మాట మాత్రమే, కానీ మృతుడే. ఆయనకెప్పుడు స్నేహితులతో మేకపిల్లని తీసుకొని సంతోషించాలనే కోరిక ఆయన హృదయంలో రగులుతా ఉంది. అది బయట పెట్టాడు. ఎంత దేవుడు ప్రేమించినా, ఎంత దేవుడు కనికరించినా మారు మనసు కలగదు మనకు. ఆ భయంకరమైన స్థితిలోకి వెళ్లకుండా మన చేతనైతే ఆ జీవము గల దేవుని వైపు మన హృదయం తిప్పుకోవాలి. మన ఆత్మీయ నేత్రముతో ఆయన చూడాలి. ఆయన చెప్పిన ప్రతి మాట మనం నెమరు వేసుకుంటూ, తలపోసుకుంటూ, ధ్యానిస్తూ ఆయన మాటలోను మనం జీవించడానికి, గైకొనటానికి ప్రయాసపడాలి. మనకున్నది ఒకే ఒక్క నిరీక్షణ ఇప్పుడు, ఆ జీవము గల యేసు, ఆయన మాట, ఇంకేది లేదు మనకి. ప్రభు మనల్ని పోషిస్తాడు, నడిపిస్తాడు, ప్రభు మనల్ని సంరక్షిస్తాడు, అన్ని విధాలుగా ప్రభు మనల్ని కాపాడుతాడు. దాని గురించి చింతించకండి, కానీ మీ రక్షణ గురించి చింతించండి.
అది పోగొట్టుకుంటే దొరకదు. ఇంకా మన జీవితం అంతా చింతతో నిండి ఉంటుంది, ఆపదలతో నిండి ఉంటుంది, శ్రమలతో నిండి ఉంటుంది, సమస్యలతో నిండి ఉంటుంది, కొరతలతో నిండి ఉంటుంది. అవన్నీ మన అవిధేయత, మన దుర్మార్గత, మన దురాశ, మన అత్యాశ, మన దుష్టత్వముతో తెచ్చుకున్నవి మాత్రమే. అయితే ప్రభు ప్రేమతో అంటున్నాడు, వాటన్నిటినీ మీరు నాపై వేయండి, మీరు మీ ఆత్మీయ జీవితం కొరకు చింతించండి, నేను మీ కొరకు చింతిస్తున్నాను. మీరు బ్రతుకుతారా, ఆత్మీయంగా చనిపోతారా? ఈ లోకంలో భౌతికమైన విషయాల పట్ల మనకున్న శ్రద్ధ, ఆలోచన వాటన్నిటిని తొలగించుకొని ఆత్మీయ విషయాల పట్ల మార్చుకోవాలి, టర్న్ చేయాలి. మన హృదయములు ఆయన తట్టు త్రిప్పినట్లయితే మనము అన్నీ చేయగలుగుతాం. మన హృదయములు దేవుని తట్టు త్రిప్పాలి. మన హృదయము ఈ లోకము తట్టు, మనుషుల తట్టు తిప్పామంటే మనము చెడిపోతాం, చెడిపోతామండి. మనం పరిశుద్ధులుగా ఉండలేం, చెడిపోతాం, కంప్లీట్గా చెడిపోతాం. మన భక్తి, మన నీతి, మన ప్రార్థనలు, మన కానుకలు ఏవి దేవుడు అంగీకరించడు. అవి మీకు ప్రయోజనకరంగా ఉండవు, దాని ప్రతిఫలం మీకు రాదు. మనం దేవుని వైపు తిప్పితేనే మన హృదయాన్ని, అప్పుడు మనం దేవునిలో కొనసాగలుగుతాం. ఇంకా ఎవరి తట్టు మనం తిప్పకూడదు.